తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గత పదమూడు రోజులుగా జమ్మలమడుగు ఐసిడిఎస్ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలకు congress party రాష్ట్ర మీడియా చైర్మన్ తులసిరెడ్డి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఆదివారం ఉదయం anganwadiladeeksha శిబిరాన్ని సందర్శించిన తులసిరెడ్డి సుప్రీంకోర్టు తీర్పు ఇస్తే ఉరిశిక్షను కూడా అమలు చేస్తారు, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అంగన్వాడీలకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా అమలు చేయడం లేదని అన్నారు. అంగన్వాడీ దీక్షలకు మద్దతుగా పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు జిల్లా అధ్యక్షులు గుండ్లకుంట శ్రీరాములు. ఈ నగదును తులసిరెడ్డి చేతుల మీదుగా అందజేశారు.
అంగన్వాడీల డిమాండ్లు చాలా న్యాయసమ్మతమైనటి, ధర్మసమ్మతం. వాళ్ళేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఇస్తుందో ఆ విధంగా చేయండి. రెండవది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పారో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి అని మాత్రం వాళ్ళు అడుగుతున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? గ్రాట్యుటీ వచ్చేసి వాళ్ళకు ఇవ్వమని చెప్పింది. ఒకవైపు ఏమో సుప్రీంకోర్టు ఆర్డర్ను ఉరిశిక్ష వేయమన్నా వేస్తారు, కానీ ఇక్కడ సుప్రీంకోర్టు ఆర్డర్ను ఎందుకు ఇంప్లిమెంట్ చేయదు ప్రభుత్వం? ఇక రెండవది, గతంలో జగన్మోహన్ రెడ్డి పొరుగున ఉన్న తెలంగాణ రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు గౌరవ వేతనం అదనంగా ఇస్తామని చెప్పారు. ఆ మాట మీద నిలవలేదు. ఇటీవలనే తెలంగాణ ప్రభుత్వం మినీ సెంటర్స్ను మెయిన్ సెంటర్స్గా చేయడం, తర్వాత వచ్చేసి వాళ్ళ యొక్క కనీస వేతనం, గౌరవ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా ఇక్కడ కూడా చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత వీళ్ళు బహుముఖ పాత్రలు పోషిస్తున్నారు. ఒక తల్లిగా, ఒక డాక్టర్గా, ఒక నర్సుగా, ఒక టీచర్గా బహుముఖ పాత్రలు పోషిస్తున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఇదే పని మీద ఉండాలి, వేరే పని చేస్తానికి అవకాశం ఉండదు. రిటైర్మెంట్ అయిన తర్వాత వీళ్ళ భవిష్యత్తు వచ్చేసి అగమ్య గోచరం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉండవు, గ్రాట్యుటీ ఉండదు. ఉద్యోగం చేసేటప్పుడు వీళ్ళకు పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నామని చెప్పి మొత్తం సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పథకాలు ఏవీ ఇంప్లిమెంట్ కావడం లేదు. అమ్మఒడి కానీ, ఇల్లు కానీ, మిగతా ఏ సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ కావడం లేదు. కాబట్టి చాలా అన్యాయం జరుగుతుంది వీళ్లకు. వీళ్ళ శ్రమను దోపిడీ చేయడం జరుగుతుంది ప్రభుత్వాలు. కాబట్టి వాళ్ళ డిమాండ్లు న్యాయమైనవి కాబట్టి congress party వామపక్షాలు వాళ్ళ డిమాండ్లకు సంపూర్ణ మద్దతు ఇస్తూ ఉంది, వాళ్ళ సమ్మెకు సంపూర్ణ మద్దతు ఇస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వీరి సమస్యలను పరిష్కరించడం కోసం తక్షణమే యూనియన్ నాయకులతో మాట్లాడి చర్చించి వాళ్ళ డిమాండ్ అన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా చేయకపోతే వచ్చే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో మహిళల కన్నీటి వరదలో మీ ప్రభుత్వం కొట్టుకుపోతుంది. మహిళల క్రోధాగ్ని జ్వాలలకు మీ పార్టీ, మీ ప్రభుత్వం మాడి మసైపోతుందని హెచ్చరిస్తూ, అక్కడికి చేయకుండా పోతే వచ్చే ఎన్నికల్లో congress party లెఫ్ట్ పార్టీల సహకారంతో అధికారం లేకొస్తే వచ్చిన వారం రోజుల లోపల వీళ్ళ అన్ని సమస్యలను, అన్ని డిమాండ్లను పరిష్కరించడం జరుగుతుందని చెప్పేసి congress party పరంగా హామీ ఇస్తున్నాను.
ఈ కార్యక్రమంలో జిల్లా congress party అధ్యక్షులు గుండ్లకుంట శ్రీరాములు, congress party జమ్మలమడుగు మండల ఇన్ఛార్జి పుష్పరాజ్, జిల్లా మీడియా కన్వీనర్ భూతమాపురం సుబ్బారావు, కాంగ్రెస్ నాయకులు పాముల బ్రహ్మానందరెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి దాసు, సిఐటియు కార్యదర్శి విజయ్తో పాటు పలువురు అంగన్వాడీ కార్యకర్తల దీక్షకు మద్దతు ప్రకటించారు.